కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. నేను స్పీకర్గా ఉన్నప్పుడు అభివృద్ధి కోసం మాజీ సీఎం కేసీఆర్ని అడిగినన్ని నిధులు మంజూరు చేశారని తెలిపారు. నా కుటుంబం నా స్వార్థం కోసం సీఎం రేవంత్ రెడ్డిని కలవలేదని, బాన్సువాడ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమే కలిశానన్నారు. పోచారం సీఎం దగ్గర నా స్వార్థం కోసం పోతే నేను రాజీనామాకు సిద్ధమే అని, నియోజకవర్గ అభివృద్ధి చెందాలి అంటే నిధులు అవసరం, అందుకే సీఎం రేవంత్ రెడ్డిని కలిశానని తెలిపారు.
కూడా చెప్పారు, ఒక్కసారి ఇయ్యలేమన్నా విడతల వారికి ఇస్తాం, కొంచెం డబ్బు ఇబ్బంది ఉంది ప్రభుత్వం, సరే ఇస్తారు. ఈ డబుల్ బెడ్రూమ్ పైసలు కూడా కలెక్టర్ ఖాతాలో పైసలు పడ్డాయి. ఏ శాఖకు ఆ శాఖ మంత్రులు వారి బాధ్యత ఉన్నప్పటికీ కూడా అన్నిటికీ హోల్ అండ్ సోల్ ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి గారితో నాకు ఆనాడు ఉన్నటువంటి స్నేహితుల వల్ల పోయినాం. ఆయన సహకరిస్తా అంటే సహకారం తీయమని కోరాం. రాజకీయంగా కొంతమందికి అది పడతలేదు. ఒకవేళ నేను స్వార్థం కోసం నాకెందుకు వచ్చిందో ఏదైనా డబ్బు తీసుకొని కూర్చుందాం అనుకుంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, ఇంత తిరగాల్సిన అవసరం లేదు. ఈ టెన్షన్ పడలేక నిద్రలేని రాత్రి ఎన్నో చూసాను నేను ఈ మధ్యన, నిద్రలేని రాత్రులు. ఆనాడు ముఖ్యమంత్రి గారు పాపం ఏ మాట కామాట అడిగి నేను ఇచ్చాడు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినవి కూడా ఇస్తున్నాడు. ఇది కొంతమందికి రాజకీయం గిట్టలేదు. మనం చేసే పని నేను ఏదైనా నా స్వార్థం కోసము, నేను తీసుకున్న నిర్ణయాలు నా సొంతం కోసం అనుకుంటే నా జీవితంలో ఇటువంటి దుర్మార్గమైన పని నా జీవితంలో చేయను. ప్రజల కోసమే ఉన్న రాజకీయంలో ప్రజలే నా కుటుంబ సభ్యులు అనుకొని బతుకుతున్నా ఇన్నేళ్ల నుంచి ఉన్నంతకాలం గట్లే బతుకుతాను. దాన్ని కొంతమంది రకరకాలుగా కథలు సృష్టించి ఏం ఆశించిపోయి నేను ఆశించిపోయి నేనేమన్నా ముఖ్యమంత్రి చేత తీసుకుంటుంటే ఇక్కడ ఈయనే రాజీనామా పెట్టేసి తీసుకుంటాను, నాకు ఏమవుతుంది అది? ఈనాడు నియోజకవర్గ ప్రజలు 7 సార్లు నన్ను గెలిపించినటువంటి వారిని వారి రుణం తీర్చుకోవాలి కదా. కనీసం నేను ముఖ్యమంత్రి గారితో కలిసి వారి యొక్క మద్దతును కోరినటువంటి సందర్భం ఇది. ఇది మీరు చేసింది తప్పు అని చెప్పండి, మీరు తీసుకున్న నిర్ణయం వీటన్నిటి గురించి తీసుకునేది తప్పు అని చెప్పండి, నేను పక్క తప్పుతాను. ఈరోజు నేను నా స్వార్థం కోసమో, నా పిల్లల కోసమో, లేకుంటే నా ఆస్తి కోసమో, నాకేమైనా భూముల పంచాయతీ ఉందా? రాజకీయ ఉద్దేశం, దురుద్దేశంతో బురదలేటువంటి కార్యక్రమాలు కొంతమంది కొంత మానుకోండి. ఇది వాస్తవం చెప్పడానికే నేను ప్రెస్ మీట్ పెట్టాను. నేను.